అంటే బ- ఇప్పుడు అసిస్టెంట్ డైరెక్టర్స్ అబ్బాయిలు అంటే ఎండలో తిరగడం, తర్వాత డే అండ్ నైట్ వర్క్ చేయడం, కోఆర్డినేట్ చేసుకోవడం, తర్వాత లొకేషన్స్ అని హంటింగ్, ఇవన్నీ చాలా వర్క్స్ ఉంటాయి.
యాహ్!
అబ్బాయిలే చేయడానికి చాలా కష్టపడాలి. అలాంటిది ఒక అమ్మాయిగా నువ్వు సుకుమార్ గారి టీంలో జాయిన్ అయిన తర్వాతలా ఎలా వర్క్ నేర్చుకున్నావు, నీకు ఎలా గైడ్ చేశారు, సుకుమార్ గారి సపోర్ట్ ఎలా ఉంది?
ఫస్ట్ థింగ్ నేను కూడా అబ్బాయిలాగే కష్టపడ్డా. బట్ నేను కొంచెం లేజీ అన్నమాట. అక్కడికెళ్ళాకే కొంచెం యాక్టివ్ అయ్యా. వాళ్ళని వీళ్ళని చూసి ఇలా చేయాలి, అలా చేయాలి. నాకు ఎవ్వరు పని నేర్పించలేదన్నమాట.
ఉమ్, ఉమ్, హ్మ్.
అక్కడ ఎవరికి ఎవరు నేర్పించరు. ఒకరినొకరు చూసి నేర్చేసుకోవడమే అన్నమాట. అలా ఫ్లోలో వెళ్తూ ఉంటుంది.
హ్మ్. ఉమ్,
అండ్ సార్ దగ్గర అయితే సారు ఆహ్, నన్ననే కాదు ప్రతి ఒక్క అమ్మాయిని వాళ్ళ కూతురు ఎలానో అలానే ట్రీట్ చేస్తారనమాట.
ఉమ్,
చాలా వాల్యూస్ ఇస్తారు. అండ్ మాకే కాదు మా ఫ్యామిలీ కూడా అన్నమాట.
ఉమ్.
ఒకరోజు క్లైమాక్స్ సీన్ జరుగుతున్నప్పుడు కోటా సెట్ ఉంది కదా, క్లైమాక్స్ లో కొరుకుతారు కదా, ఆ సీన్ అప్పుడు నా ఫ్యామిలీ వచ్చారు, మమ్మీ డాడీ అందరూ వచ్చి సెట్ లో బయట కూర్చో ఉన్నారు.
అవును, అవును. అవును. ఉమ్, ఉమ్,
లైక్ నేను ఎవరిని ఏ సీన్ ఎవరికి చెప్పను అనమాట. మా చెల్లికి కానీ ఎవ్వరికి ఏ చిన్నది కూడా చెప్పను, చిన్న డైలాగ్ కూడా చెప్పను.
హ్మ్. ఉమ్, ఉమ్,
ఎంత అడిగినా సినిమాలో చూడండి, సినిమాలో చూడండి అంట అంటా అనమాట.
హ్మ్. ఉమ్,
సో మమ్మీ వాళ్ళు వస్తే కూడా నేను బయట కూర్చోబెట్టా, లొకేషన్ లీక్ అవ్వకూడదు అన్నట్లు.
ఉమ్,
ఆ, నేను లోపల కూర్చొని ఉన్నాను. సారు టెన్షన్ టెన్షన్ ఆ రోజు మొత్తం స్పాట్ మొత్తం చాలా హాట్ హాట్గా ఉందన్నమాట. సీన్ కొంచెం అటు ఇటు వస్తుంది ఏంటి అని చాలా కోపంగా ఉన్నారు సార్.
ఉమ్,
నేను కొంచెం డల్లుగా ఉంటే పిలిచి ఏంటి ఏంటి అలేఖ్య ఏమి అన్నారు. ఆ ఏం లేదు సార్ అని, చెప్పు ఏదో ఆలోచిస్తున్నట్టున్నావు అన్నారు. అంటే సార్ ఏంటంటే ప్రతి ఒక్క మనిషిని గమనిస్తాడనమాట.
అబ్జర్వేషన్.
చాలా అబ్జర్వేషన్, చా ఎలా నడుస్తారు, ఎలా తింటారు, ప్రతి ఒక్కటి అబ్జర్వ్ చేస్తారనమాట.
హ్మ్. ఉమ్,
ఏంటంటే ఏం లేదు సార్ మమ్మీ వాళ్ళు వచ్చారు అంటే, అవునా నాకెందుకు చెప్పలేదు తీసుకురా లోపలికి అంటే, ఆ పర్లేదు సార్ అన్నాను. సరే ఉండు అని చెప్పి సారే బయటికి వచ్చి అక్కడ మమ్మీ వాళ్ళు కూర్చో ఉంటే వాళ్ళతో మాట్లాడి కొంచెం ఒక ఫైవ్ మినిట్స్ టైం స్పెండ్ చేసి ఫొటోస్ ఇచ్చి మా డాడీకి మీరు మీ పాపని ఇలా ఇండస్ట్రీకి పంపించారు ధైర్యంగా, చాలా గ్రేట్ అది ఇది అని అప్రిషియేట్ చేసి నాకు చాలా హ్యాపీగా అనిపించింది ఆ మూమెంట్.
ఉమ్, ఉమ్, హ్మ్. ఉమ్. అంటే మీ ఫాదర్కి ఒక ధైర్యాన్ని ఇచ్చారు.
యా, ఆయన వచ్చి డైరెక్ట్ గా చెప్పడం వేరు కదా, మనం వెళ్ళి మాట్లాడడం వేరు.
అవును అవును.
ఆయనే వచ్చి మాట్లాడి నాకు చాలా హ్యాపీగా అనిపించింది ఆ రోజు.
సో ఫుల్ సాటిస్ఫాక్షన్ వచ్చింది.
చాలా అంటే చాలా, నేను ఎప్పటికి మర్చిపోలేను అది.
హ్మ్. ఓకే, అంటే సుకుమార్ గారి స్కూల్ బాగా కనెక్ట్ అయిపోయావు నువ్వు. ఒక టూ ఇయర్స్ పాటు వర్క్ చేసావు కదా, సో ఈ టూ ఇయర్స్ లో ఆ, నువ్వు నేర్చుకుంది ఏంటి?
చాలా. అవును. నేను నేర్చుకుంది వర్క్ నేర్చుకున్నాను. తర్వాత అందరినీ నవ్వుతూ ఎలా మాట్లాడాలని నేర్చుకున్నా. అసలు సార్ కోపడ్డు తెలుసా, ప్రతి అంటే ఎవరిని హర్ట్ చేయడు.
హ్మ్. హ్మ్. ఉమ్,
నేను ఈజీగా హర్ట్ చేసేస్తాను అనమాట. ఏమున్నా ఫేస్ మీద చెప్పేయడం ఇలా ఉంటాయి.
ఉమ్,
అసలు మనిషితో ఎలా మాట్లాడాలి, ఎలా మెలగాలి, అలాంటివి చాలా నేర్చుకున్నా.
ఉమ్. అప్పుడు అలేఖ్యకి ఇప్పుడు అలేఖ్యకి చాలా తేడా ఉంది.
చాలా. అప్పుడు చాలా చిన్న పిల్లగా ఉండేదాన్ని.
<laughs> అవును. అండ్ ఆ చిన్నపిల్ల తర్వాతలా ఆహ్, బాయిల్డ్ బ్లడ్ <tsk> నీకెలా చెప్పాలో అర్థం ఆ! యాక్టివ్ యాక్టివ్‌గా అన్నీ ఫాస్ట్ ఫాస్ట్‌గా చేసేస్తుండే. ఇప్పుడు అన్నీ ఆలోచించి చేస్తున్నట్టు కనిపిస్తుంది.
ఆ! అవును. హడావిడి తొందరుండేది.
ఆ! తొందర.
ఇప్పుడేదన్నా రెండు నిమిషాలు ఆహా!
హ్మ్.
ఆగి ఓకే. ఇలా ఇలా చేయొచ్చు. ఒక్క ఒక్క విషయాన్ని పది టెన్ రూట్స్‌లో ఆలోచిచ్చి ఎలా చేస్తే కరెక్ట్ అలా.
హ్మ్. చాలా మారిపోయావు. సారీ, చాలా ఎదిగిపోయావు అలేఖ్య.
ఎదిగిపోయా పెద్దదాన్నయ్యా.
<laughs> సో, అప్పుడు ఆహ్, రీల్స్‌లో చాలా యాక్టివ్‌గా ఉండేదానివి నువ్వు.
అవును.
ఆహ్, ఇప్పుడెందుకు ఇనాక్టివ్ అయిపోయినావు?
టైం లేదు. లైక్ మార్నింగ్ సిక్స్‌కి సిక్స్ థర్టీకి మేము లొకేషన్‌లో ఉండాలి. అంటే ఫైవ్ థర్టీకి కారొస్తది.
హ్మ్.
అంటే నేను ఫోర్ థర్టీ, ఫోర్‌కి నిద్ర లేయాలి.
హ్మ్.
నైట్ వచ్చేసరికి నైన్, టెన్ అవుతుంది.
హ్మ్.
తినేసి ఫ్రెష్ అయ్యి పడుకునేసరికి లెవెన్.
హ్మ్. మళ్ళా morning.
Four hours, five hours sleep. ఇంక నాకు రీల్స్, గీల్స్ ఏం లేదు.
హ్మ్.
ఈవెన్ దసరా నేను సెట్‌లోనే చేసుకున్నా, దివాళీ సెట్‌లోనే చేసుకున్నా, సండేస్ లేవు, సాటర్‌డేస్ లేవు.
హ్మ్. హ్మ్. మొత్తం సుకుమార్ గారికి అర్పించావు నీ టైమ్‌ని.
అంతే.
కానీ అది వర్త్ వచ్చిందిగా వెనక్కి.
Worth yeah! In ఆ!
హ్మ్.
యాహ్! నాకు మెమోరీస్ అంతే.
హ్మ్. సో, నీతో పాటు దేవి నాగవల్లి గారు గూడా వర్క్ చేశారు.
అవును.
సో, ఆమె కూడా వర్క్ చేశారు. ఆమెతో ఎలా అనిపించింది? అంటే మీరిద్దరే అమ్మాయిలు కదా!
హా!
డైరెక్షన్ డిపార్ట్‌మెంట్‌లో సెట్ మొత్తంలో.
యాహ్! ఆహ్, దేవి అక్క చాలా మంచిగా మాట్లాడతదనమాట. నాకు బా క్లోజు. తను లాస్ట్ అంటే ఫస్ట్ నుండి లేరు.
హ్మ్.
మిడిల్‌లో వచ్చారు. ఫ ఫస్ట్ తను ఎలా ఎంటర్ అయ్యారంటే, ఇలా మాకు నేను రిపోర్టర్‌గా చేశా గదా!
<clears throat>
నేను దివి. మాకు ఇలా చెప్పాలి, ఇలా చెయ్యాలి అని చెప్పించారనమాట. సో, అలా డిపార్ట్‌మెంట్‌లోకి వచ్చారు.
సో, అలా ఆవిడొచ్చారు. ఇలా నువ్వెళ్ళావు. మొత్తం పుష్పాని కమ్మేశారు.
<laughs>
<laughs> సో, ఆహ్, మీరు డైలాగ్ డిక్షన్‌ని ఆహ్, వాళ్ళకి నేర్పించే రోల్ గదా మీది మూవీలో.
అవును.
సో, రష్మి రష్మిక గారికి మీరు నేర్పించారని స్టేజ్ మీద చెప్పారు. కానీ నాకు తెలిసిన విషయం ఏంటంటే, పావని కరణం, తర్వాతలా రిమైనింగ్ అల్లు అర్జున్ గారు, ఇలా మొత్తం అంటే మూవీలో ఎంతమందైతే ఆహ్, ఆ డైలాగ్ డైలాగ్స్ ఉంటాయో వాళ్ళందరికీ, వాళ్ళందరికీ మీరు చెప్పారని విన్నా.
అవును. మా స్లాంగ్‌లో ఉంటదో హ్మ్. అవును.
నిజమేనా?
చెప్పాను.
చెప్పానా?
హ్మ్.
సో, ఎలా అనిపించింది వర్కింగ్ ఎక్స్‌పీరియన్స్ విత్ అంత పెద్ద ఐకాన్ స్టార్ అండ్ రష్మిక గారు అండ్ రిమైనింగ్ క్యారెక్టర్స్ పావని కరణం?
అదే ఒక్క లైక్ నాకసలు ఏం అనిపించట్ల అనిపించలేదు. ఎందుకంటే నేను కొత్త గదా! మేబీ అందరితో వర్క్ చేసొచ్చుంటే డిఫరెన్షియేషన్ తెలిసేది.
హ్మ్. హ్మ్.
నా ఫస్ట్ డే వాళ్ళు కాబట్టి నాకు చాలా మంచిగా అనిపించింది. అండ్ వాళ్ళు తీసుకోవడం గాని, రష్మిక గారు కూడా ఎన్ని సార్లు చెప్పినా తనకు తెలుగు అంత ప్రాపర్ రాదు.
హ్మ్.
బట్ ఏం చెప్పినా పట్టేసుకుంటదనమాట.
హ్మ్.
మీరు చూసారు కదా!
హ్మ్.
మోనోలాగ్ ఎంత బా చేశారో. హ్మ్.
అబ్బా! జాతర సీక్వెన్స్.
అది యాక్చువల్లీ నేను చేశా అన్నమాట. నా దగ్గర ఫోటో ఉంది.
ఆహా!
బన్నీ సార్ నన్ను మెచ్చుకొని ఇలా ఇలా అంటారనమాట.
అవునా?
సూపర్‌గా చేసావు. లైక్ సేమ్ రష్మిక గారిలాగే శారీ అంతా బాడీ డబుల్ లాగా చేసి సేమ్ అజయ్ గారితో రీక్రియేట్.
ఆ! రీక్రియేట్ చేసావు. హ్మ్.
ఫస్ట్ అంటే మేము చేసి ఇలా ఇలా కెమెరా యాంగిల్స్ చూసుకుంటారు.
హ్మ్.
ఎలా ఎలా వెళ్తున్నాం, ఎలా నడుస్తున్నాం, ఎలా తిరుగుతున్నాం అవన్నీ చూసుకొని తర్వాత మెయిన్ ఆర్టిస్ట్ వచ్చి చేస్తే ఈజీ అవుతుంది.
హ్మ్. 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 హ్మ్.
సో వాళ్ళకు ఒక స్పేస్ క్రియేట్ చేసి మీరు ముందు రిహార్సల్ లా చేసి వాళ్ళు
ఆ! ఆ! రిహార్సల్ లాగా కెమెరాకి కానీ, లైటింగ్‌కి కానీ అన్నిటికి.
సో అవన్నీ చూసుకొని ఫస్ట్ మీరు చేసేస్తారనమాట.
హ్మ్.
ఆ డైలాగ్ ఒకసారి చెప్పవా?
యాహ్! అమ్మో!
<laughs> సరే, నేను నిన్ను ఇబ్బంది పెట్టను కానీ చాలా పెద్ద డైలాగ్ అది సినిమాలో.
గుర్తులేదు నాకు. చాలా పెద్దది. ఆ! చాలా పెద్దది. యాక్చువల్లీ అది ఇంకా పెద్దది. ఏదేదో చేసి చేసి రాసి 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 లాస్ట్‌కి అంత అయిందన్నమాట.
కుదిర్చి కుదిర్చి కన్వర్ట్ చేసి ఎంత.
యాహ్! కన్‌స్ట్రక్షన్ చాలా.
సో ఇంత పెద్ద అంత పెద్ద సినిమాలో three hours twenty one minutes duration ఉండే సినిమా జనాలు చూసి కూడా ఇంకో రెండోసారి కూడా చూడాలి అనిపించే విధంగా డిజైన్ చేశారు.
అవును. ఎక్కడ బోర్ కొట్టదు.
బోర్ కొట్టకుండా డిజైన్ చేశారు.
హ్మ్.
సో ఆన్ సెట్లో నీకు బాగా ఫన్నీయెస్ట్ మూమెంట్ ఏంటి?
నాకు ఫన్నీయెస్ట్ మూమెంట్ ఏంటంటే నేను ఒకలా నడుస్తా అన్నమాట. అది ఎప్పుడు సుకుమార్ సార్ అలా నడిచి చూపించి నన్ను ఎక్కిరిస్తారు. అదే నాకు ఫన్నీయెస్ట్ మూమెంట్.
ఓకే. సో ఇప్పుడు యాజ్ ఏ ఏడీగా నీకు అందులో పోస్టింగ్ అసిస్టెంట్ డైరెక్టర్గా Monthly salary ఉండేదా లేదంటే మొత్తం ప్యాకేజా?
Yeah! Monthly salary. నేను మైత్రి ఎంప్లాయీ కిందకొస్తా కాబట్టి సో నాకు monthly salary.
Monthly salary.
Yeah! ఎంతని అడక్కండి.
నేను అడగను, నాకు తెలుసు. <laughs> సో నీకు అంత పెద్ద రెప్యుటేషన్ వచ్చిన తర్వాత శాలరీ డజంట్ మ్యాటర్.
హ్మ్.
సారీ, మాకు నీకు కాదు.
అవును. <chuckles> యాహ్!
కానీ మరి యాక్టర్గా అవుదాం అనుకుంటున్నావు కదా, ఈ పుష్ప ఏడీ ప్రొఫైల్ నీకు పనికొస్తుందా?
బట్ యాహ్! ఆ ప్రొఫైల్ పనికొస్తుందా లేదా అన్నది నాకు తెలీదు కానీ ఎక్స్‌పీరియన్స్ అనేది ఖచ్చితంగా పనికొస్తుంది. యాహ్! ఎందుకంటే నేను బన్నీ గారిని చూసాను, రష్మిక గారిని చూసాను, అజయ్ గారు, సునీల్ గారు, ఆహ్, అందరిని చూసా అన్నమాట. అనసూయ గారు గాని ఎట్లా యాక్ట్ చేస్తారు, వాళ్ళు ఎలా ఆ సెట్‌కొచ్చాక దాన్ని ఎలా ఎక్కించుకుంటారు బ్రెయిన్‌కి, ఎలా పెర్ఫార్మ్ చేస్తారు. అది నేను ఇన్ని రోజులు చూసా కాబట్టి నాకు ఆర్టిస్ట్‌గా ఖచ్చితంగా ఉపయోగపడతది.
సో అండ్ ఏ ఆర్టిస్ట్కి లేనంత ఇంకొక పవర్ నీకు ఉంది ఏంటంటే సుకుమార్ గారి దగ్గర అసిస్టెంట్ డైరెక్టర్గా నేర్చుకోవడానికి క్యూలు కడతారు ఇలా బయట.
ఓకే. అవును. <chuckles>
సో నీకు ఆపర్చునిటీ పిలిచి మరీ ఇచ్చారు. సో ఫ్యూచర్లో ఏమైనా డైరెక్షన్ చేసే ఛాన్సులు ఉన్నాయా ఫ్యూచర్లో?
హ్మ్. తెలీదు. ఫస్ట్ అయితే ఆర్టిస్ట్‌గా నాకంటూ ఒక పేరు తెచ్చుకోవాలి. దాని తర్వాత తెలీదు ఎలా రాసుంది అని.